నిజమైన స్థానమేంటో మొదట తెలుసుకో. అంటే నీ జీవితంలో నీ యొక్క నిజమైన స్థానం అంటే నీ యొక్క ఉనికి మొదట తెలుసుకో. ఆ ఉనికికి ఒక లక్ష్యం ఉంటుంది, కానీ ఆ లక్ష్యానికి దారి ఉండదు. ఆ దారిని నీవు ఏర్పాటు చేసుకోవాలి, నీకు నువ్వే ఏర్పాటు చేసుకోవాలి. వేరే వారు ఏర్పాటు చేసిన దారిలో నీవు ప్రయాణిస్తే, అంటే ఇప్పుడు కృష్ణుడు ఏర్పాటు చేసిందా, రాముడు ఏర్పాటు చేసినా, లేకపోతే ఎవరు ఏర్పాటు చేసింది, ఇప్పుడు మనం ఎవరైతే ఫాలో అవుతున్నామో ఎవరిని మనం ఫాలో అయినా కానీ వేరే వారు ఏర్పాటు చేసిన దారిలో నువ్వు ప్రయాణిస్తే గమ్యం ఎప్పటికీ చేరుకోలేవు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి, గమ్యం ఎప్పటికీ చేరుకోలేవు. అంటే మీ యొక్క ఏదైతే ఫైనల్ డెస్టినీ ఉంటుందో ఎప్పటికీ చేరుకోలేరు. ఈ సత్యాన్ని తెలియజేసే వరకు నీకు మరణం రాదు. అసలు వెరీ ఇన్స్పైరింగ్. ఇలాంటివన్నీ చూడడం వల్లనే ఈ సత్యం అనేది నాకు ఇలా అర్థమైంది. అది తెలియజెప్పే వరకు నరకయాతన ఉంటుంది, మరణయాతన ఉంటుంది. దీన్నే మనం కర్మగా డిఫైన్ చేసుకుంటాం. ఆగామి కర్మలు, ప్రారబ్ధ కర్మలు, లేకపోతే ఇంకో ఇది సంచిత కర్మలు అనేసి. అర్థమైందా? ఇక్కడ మనం చేసే మిస్టేక్సే. మళ్ళీ చెప్తున్నాను, బాగా అర్థం చేసుకోండి. నీ జీవితంలో నిజమైన స్థానం ఏంటో మొదట తెలుసుకో. మీరు ఎక్కడున్నారో ఫస్ట్ తెలుసుకోండి. మీరు ఏ అజ్ఞానంలో ఉన్నారా, జ్ఞానంలో ఉన్నారా, ఆ తర్వాత వచ్చి వివేకంలో ఉన్నారా, ప్రజ్ఞలో ఉన్నారా, ఏం తెలుసుకోవాలని మీరు తాపత్రయపడుతున్నారు, జిజ్ఞాసుగా ఉన్నారా, ఆ స్థానం మీరు తెలుసుకోండి ఫస్ట్. ఆ ఉనికికి ఒక లక్ష్యం ఉంటుంది, ఆ ఉనికికి ఒక లక్ష్యం ఉంటుంది, కానీ ఆ లక్ష్యానికి దారి ఉండదు. ఆ దారిని నీకు నువ్వే ఏర్పాటు చేసుకోవాలి.